హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్, మన ఇంటి రుచులు ప్రోగ్రామ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఏంటి కొబ్బరికాయ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? నేను ఈ కొబ్బరి నీళ్ళతో ఒక
ఐస్ తయారు చేస్తున్నానండి.
ఎందుకంటే ఈ కొబ్బరి నీళ్ళు ఈ సమ్మర్లో తాగడం మంచిది. కానీ పిల్లలంతా ఐస్ క్రీమ్ అది ఇది అని అడుగుతుంటారు కదా. ఆ బయట ఐస్ క్రీమ్లు ఏ వాటర్తో చేస్తారో, ఎంత షుగర్ వేస్తారో, ఎంత దాంట్లో ఇంకా మంచి స్మెల్ రావడం కోసము, ఇంకా ఫ్లేవర్ రావడం కోసం ఇంకా ఏమేమి కలుపుతారో మనకు తెలియదు. కానీ బయట ఐస్ క్రీమ్లు తినడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి పిల్లలకి. అందుకని ఈ కొబ్బరిని నేను కొబ్బరి నీళ్ళు అండి, కొబ్బరి కాదు, కొబ్బరి నీళ్ళతో ఐస్ తయారు చేస్తున్నాను. అందుకు ఇప్పుడు కొబ్బరి పీచ్ అంతా తీసేసుకున్న తర్వాత ఇక్కడ హోల్ పెట్టి మనం ఇందులో వాటర్ తీసేసుకుందాము. సులభంగా ఇక్కడ ఈ నాలుగు ఉంటాయి, ఈ మూడు ఉన్నాయి కదండి. ఈ మూడు భాగాల్లో ఇక్కడ కొంచెం గుంటగా ఉంది చూడండి. ఈ భాగాన్ని మనం ఇలాగ తీసేస్తే ఓపెన్ అయిపోతుంది. దాన్ని తీసుకుందాము ఇలాగనమాట. ఇలాగ కత్తితోనే హోల్ పెట్టుకున్నాను నేను. ఈ హోల్ పెట్టుకున్న తర్వాత ఒక టిఫిన్ గిన్నెలోకో గ్లాస్లోకో ఈ వాటర్ని మొత్తం వేసేసుకుందాము. ఇదిగోండి, ఇలాగ పెడితే మొత్తం వాటర్ అన్నీ దీంట్లో పడుతున్నాయి. ఇదిగోండి, మొత్తం వాటర్ పడింది. ఇప్పుడు మనము దీంట్లో వాటర్ ఏం లేదు, దీన్ని పగలకొట్టి మనము కోకోనట్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదండి, ఇది కొబ్బరి పీచు అండి. మొత్తం నేను కంపోస్ట్లో వేయడం కోసం కొబ్బరి పీచు కవర్లో వేసి పెట్టాను. ఇప్పుడు దీంట్లో మొత్తం కొబ్బరి నీళ్ళే అండి, ఇంకా వేరే వాటర్ ఏమీ లేదు. ఈ కొబ్బరి నీళ్ళని మనము ఒక చిన్న కప్పులో పోసుకొని కొబ్బరి నీళ్ళు ఈ చిన్న కప్పులోకి పోసేసుకుందాము. ఇలాగా మొత్తం పోసేసుకొని ఇంకా ఒక చిన్న ప్యాకెట్ కవరు లాంటిది స్ట్రైట్గా ఉండేది మనకి ఏదన్నా ఉంటే చక్కగా దాన్నే పెట్టుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనకి స్ట్రైట్గా ఏదీ లేదు కాబట్టి నేను ఈజీ మెథడ్లో ఇదిగోండి చిన్న కొబ్బరి పీస్ ఉంది, దీంట్లో తీసేసుకున్నాం. ఈ స్పూన్ని కొంచెం ఐస్ అయిన తర్వాత ఇలాగ పెట్టుకోవాలి. కాకపోతే ఇంకా నేను ప్రజెంట్ మీకు చూపించాలి కాబట్టి ఈ వాటర్ని ఇలాగే పెట్టేసి ఒక 5-6 7 సెకండ్స్ తర్వాత మరలా మనము దీన్ని తీసుకొని వెళ్ళి కూడా ఇలాగ పెట్టుకోవచ్చు. లేదా దీనికి ఏదైనా ఒక బేస్ పెట్టి దీన్ని పెడదాము ఇలాగ స్పూన్ని. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ స్టిక్స్ ఏం లేవు, ఐస్ క్రీమ్ స్టిక్స్, అందుకని నేను ఈ స్పూనే పెడుతున్నాను. ఇదిగోండి, ఇది బటరు బ్రెడ్కి అప్లై చేస్తారు చూడండి, అదండి, నైఫ్ లాగే ఉంటుంది. దీనికి నేను రబ్బర్ బ్యాండ్ పెట్టి రబ్బర్ బ్యాండ్ మధ్యలో స్పూన్ వచ్చేలాగా చేసి ఇప్పుడు దీన్ని ఇలాగ పెడుతున్నాను. ఇలాగే ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. ఇది నేను ఇలాగ పెడుతున్నానండి. ఇలాగ పెడితే రేపు నేను దీన్ని తీసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, డీప్ ఫ్రిడ్జ్లో ఇలాగ పెట్టాను నేను కొబ్బరి నీళ్ళని. ఇంక ఇది ఇలాగే వదిలేసి రేపు చూస్తాము. నిన్న పెట్టాము కదండి, ఇప్పుడు చూద్దాము ఎంత చక్కగా ఐస్ తయారైందో చూడండి కోకోనట్ వాటర్తో. ఇప్పుడు మనం బేస్గా పెట్టాము కదండి, ఇది మన దగ్గర స్టిక్ లేదనేసి ఆ స్టిక్ కోసం పెట్టిన ఈ రబ్బర్ బ్యాండ్ని తీసేసి నెమ్మదిగా స్పూన్ని సపరేట్ వచ్చేలాగా చేసేసుకొని దీన్ని ఈజీగా ఇలా పైనుండి తీసేసుకుందాము. ఇప్పుడు స్టిక్కీగా అయిపోయిందండి మనకు coconut water sticky ice తయారైపోయింది. మనం దీన్ని డైరెక్ట్గా తీయడానికి రాదు. ఇప్పుడు దీన్ని కొంచెం మనం వాటర్ మామూలు ప్లెయిన్ వాటర్లోకి ఈ కప్పును పెట్టేసుకుందాము. ఇంకా ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటే ఇంకా బాగా ఈజీగా మనకు షేప్లో వస్తుందండి. కాకపోతే నేను ట్రై చేశాను ఇది, ఎందుకంటే పిల్లలు coconut water తాగమంటే తాగడానికి ఇష్టపడరు, కొబ్బరే తింటారు. కొబ్బరి తినడం వల్ల ఇంకా వేడి చేస్తుంది, కానీ బాడీ కూల్ అవ్వడం కోసం coconut water అవసరము. ఇంకా బయట ఉన్న ఐస్ క్రీమ్స్ అన్నీ తినాలని ఇష్టపడతారు. దాంట్లో ఇంకా ఏమేమి వాటర్తో చేస్తారో, ఇంకా ఎలా చేస్తారో మనకు తెలియదు. ఇంకా అందుకని నేను ఇదొక ట్రై చేద్దామన్న ఉద్దేశంతో ఇలా పెట్టాను నిన్న. కాకపోతే నేను అనుకున్న విధంగానే సేమ్ చక్కగా వచ్చేసింది. ఇలాగా ఒక 5 మినిట్స్ 7 మినిట్స్ అలాగా మనం వాటర్లో పెట్టామంటే చక్కగా ఓపెన్ లూజ్ అయిపోతుంది. అది మనం ఈజీగా ఇలాగ తీసేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి మీకు. ప్లెయిన్ కోకోనట్ వాటరే అండి, ఇంకా ఏమి లేదు. బాగా ముదిరిన కొబ్బరి నీళ్ళు అన్నమాట, తీయగా ఉన్నాయి నీళ్ళు, అందుకని నేను ఇలా పెట్టాను. పిల్లలకి ఇలాగ మనం చేసి ఇచ్చామంటే వాళ్ళు ఐస్ క్రీమ్ తినలేదన్న ఫీలింగ్ ఉండదు, ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది చప్పరిస్తూ తినడం వల్ల. దానికి తోడు ఈ లోపల మనము బయట ఎక్కడి నుండో వాటర్ కాదు, ఏదో ఏమేమో దీంట్లో కలపలేదు కూడా, షుగర్ అలాగే ఏం కలపలేదు, ప్లెయిన్ కోకోనట్ వాటరే కాబట్టి హెల్దీ ఉంటుంది, మరియు బాడీకి కూల్ అవుతుంది. చక్కగా వాళ్ళ ద్వారా coconut water తాగిచ్చామన్న ఫీలింగ్ ఉంటుంది మనకు. చక్కగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు ఈ సమ్మర్లో. ఆఫ్టర్నూన్ 3 o'clock 2 o'clock అలాగా మీల్స్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత మనం ఇలాగ తీసి ఇచ్చామంటే చక్కగా పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. పిల్లలు ఏముందండి, పెద్దవాళ్ళు కూడా ముసలి వాళ్ళు కూడా ఐస్ తినాలన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా. చాలామంది బయట ఉన్న ఐసులు తినాలంటే ఇష్టపడరు, కొంతమంది ఎలా తయారు చేస్తారు అని కూడా. మనం ఇలాగ తయారు చేసేసుకుంటే చక్కగా తినచ్చు, హెల్దీ కూడా. తినలేదు ఐస్ ఈ సంవత్సరం అనే ఫీలింగ్ ఉండదు. ఇలాగా రకరకాలుగా మనము ఐసులు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఐస్ స్టిక్కులు. ఇంకా మన దగ్గర స్టిక్ లేదు కాబట్టి నేను స్పూన్ పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి.
Thank you for watching.